AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వారు ఎన్ని ఆంధ్ర వాడైతే వాడు ఈ రకంగా అంశాలు పెట్టాడు. కాబట్టి ఇవ్వాలని ఉద్దేశంతో పెట్టిన అంశం కాదు, ఇవ్వకూడదని ఉద్దేశంతో పెట్టిన అంశం. అదే రకంగా మన మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా గతంలో 2 లక్షల రూపాయలు
స్థానికంగా ఉండే ఎమ్మెల్యేని మనం బలోపేతం చేసుకున్నప్పుడే ఇది జరుగుతుంది. ఇంకోటి జితేంద్ర గౌడ్ గురించి కానీ గౌడ్ ఫ్యామిలీ గురించి కానీ మీకు చెప్పాల్సిన పని లేదు. వీళ్ళంతా వీళ్ళు ఏం చెప్తారు, ముస్లింల పక్షపాతి అంటారు అన్న గుంటకల్లో. నేను 95, 94 నుంచి జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి నాకు చాలా సంబంధం గుంతకల్ నుంచి. కానీ మీరందరూ చాలా తెలివిపరులు ముస్లిం సోదరులు. ఇక్కడ మీ దగ్గర అంజుమన్ కమిటీ ఉంది, మళ్ళీ మైనార్టీ కమిటీ ఉంది, ప్రతి ఒక్కటి వెల్ఫేర్ కమిటీలు అన్నీ ఉన్నాయి మీ దగ్గర. ప్రతి ఒక్క చదివినోడు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, మంచి తెలివైన వాళ్ళు, గౌరవస్తులు. కాబట్టి మీరందరూ ఆలోచన చేసుకొని మనకి ఏదైతే ప్రభుత్వం చేదోడు అనుకుంటారో, మనకి ఎవరికైతే సహాయం చేస్తారో అటువంటి వాళ్ళకి మనం సహాయం చేయాలి. పెద్దలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆనాడు రాజకీయంగా ఎదగాలంటే కూడా ప్రతి ఒక్క మండలానికి ఒక కోఆప్షన్, ప్రతి ఒక్క మున్సిపల్ చైర్మన్.
పార్టీని గెలిపించడానికి ఇక్కడ సౌమ్యులు పెద్దలు నాకు సాయినాథ్ గౌడ్ గారితో పరిచయం. 97 నుంచి నేను అనంతపురం వస్తున్నా, 97 నుంచి నేను గుంతకల్ వస్తున్నా. ఎప్పుడు వచ్చినా సాయినాథ్ గారు గౌడ్ గారి ఇంటికి వెళ్ళేవాడిని, ఆయనతో కలిసి భోజనం చేసేవాడిని. ఆయన ఎంతో ఆప్యాయతగా చూసే వ్యక్తి. ఏ రకంగా అయితే వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఆప్యాయత ఉందో, ఇప్పటివరకు ఒక కుటుంబం పెళ్ళైపోయిన తర్వాత వేరే సంసారం పెట్టుకుంటారు. కానీ ఏడుగురు కలిసి ఉమ్మడి కుటుంబంగా ఉంటూ ఆప్యాయతగా సంఘటితంగా ఉన్న మరి మనుషులు ఎవరున్నారంటే గౌరవప్రదమైన విధానాల్లో జీవితం గడుపుతున్న వాళ్ళు ఉన్నారంటే అది మన జితేంద్ర గౌడ్ గారు, వాళ్ళ సోదరుల విషయాన్ని మరొకసారి గౌరవిస్తున్నాను. నేను ఉదయం నుంచి చాలా మందితో మాట్లాడాను. ఏమంటే ఎలా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు అంటే చాలా మంచి వ్యక్తి అండి, అందరినీ గౌరవిస్తాడు, మమ్మల్ని సముచితంగా గౌరవిస్తాడు, మా అభిప్రాయం తెలుసుకుంటాడు, మా కోసం పాటుపడే వ్యక్తి ఈ జితేంద్ర గౌడ్ గారు అని చెప్పారు తప్ప ఒక్కళ్ళు ఎక్కడా కూడా ఆయన గురించి వ్యతిరేకంగా మాట్లాడిన వాడు ఎవరు లేరు. కాబట్టి మీరు మంచి వ్యక్తిని గెలిపించడానికి సహకరించండి, మంచి ప్రభుత్వం రావడానికి సహకరించండి. చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి మనందరం కూడా కంకణబద్ధమై ముందుకు సాగాలని నేను ఒక ముస్లింగా నాకు ఒక పరిస్థితి వచ్చింది. నా దగ్గర డబ్బులు ఎలా చూపెట్టారు, నాకు.
మైనార్టీలు ఎక్కువ ఉండాలని చెప్పి FSDP కింద బాలికల రెసిడెన్షియల్ కళాశాలకు 18 కోట్లు, 20 కోట్లు, సద్భావన సెంటర్ కోసం దాదాపు 2 కోట్లు, అదేవిధంగా ఆడపిల్లలకు మగపిల్లలకు హాస్టల్ వసతులు కావాలని చెప్పి మైనార్టీ సోదరి సోదరిమణుల కోసం ఆ రోజు హాస్టల్ ఇవన్నీ కడితే, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా దాదాపు 70%, 50%, 60% పనులు అయిపోతే ఆ యొక్క బిల్డింగ్లను నిరుపయోగంగా పెట్టి అసాంఘిక దుష్టశక్తులకు కార్యాలయాలుగా మార్చిన ఈ ప్రభుత్వాన్ని మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ గతంలో మనమందరూ కూడా మనకందరికీ తెలుసు. మన పిల్లలు.
ఎప్పుడు నేను దబ్బాలి బయటికి అని ఆలోచిస్తున్నారు తప్ప మళ్ళీ ఇంకో ఛాన్స్ అతను కూడా అడగలేదు. కాబట్టి ఇంకో ఛాన్స్ ప్రజలు ఈనాడు వైఎస్ఆర్సీపీకి ఇవ్వాలనే ఉద్దేశంలో లేని విషయాన్ని కూడా మీరందరూ గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఈ రాష్ట్రం ఈ 4.5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూరుకుపోయింది. మన రాష్ట్ర అభివృద్ధి పరంగా కూడా 10 సంవత్సరాలు వెనుకబడిపోయాం, రాజధాని లేదు, అదే రకంగా మనకి పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఎటువంటి పరిశ్రమలు రావట్లేదు, అదే రకంగా వర్తక వాణిజ్య సంస్థలు రావట్లేదు. మన పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే హైదరాబాద్ పోవాలి, బెంగళూరు పోవాలి, చెన్నై పోవాలి, ఢిల్లీ పోవాలి తప్ప ఇక్కడ ఉద్యోగాలు దొరికే పరిస్థితి కూడా లేదనే విషయాన్ని కూడా ప్రజలు గమనించాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ముస్లింలుగా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీస్ చెప్పారు, ఒక ప్రవచనం చెప్పారు. దాని మరి ఆ हदीस का मफहूम है, अगर कोई बेइंसाफी कर रहा है, कहीं जुल्म सितम कर रहा है, तो गलत काम कर रहा है, उसको ఇప్పటి వరకు సర్వేలు చెబుతున్నాయి, తెలుగుదేశం పార్టీ జనసేన కలిస్తే 120 స్థానాలు తప్పనిసరిగా గెలుస్తుందని, 120 స్థానాలు గెలిచి అధికారం చేజెక్కించుకుంటారని సర్వేలు చెబుతున్నాయి. నేను ఈరోజు ఈ స్టేజ్ మీద నుంచి చెప్తున్నాను మీ అందరికీ, ముస్లింలందరూ కూడా కర్ణాటకలో ఏకపక్షంగా ఒకటై తమ ఓట్లు చీలిపోకుండా ఏకపక్షంగా అక్కడ ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీని గెలిపించారో అదే రకంగా ఎక్కడ కూడా ముస్లింలు తమ ఓట్లు చీలిపోకుండా చూసుకుని మరి ఏదైతే రెండు పార్టీలు ఉన్నాయి, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఉంది, ఈనాడు టీడీపీ ఉంది. టీడీపీ పరిపాలన 20 సంవత్సరాలు చూశారు, 4.5-5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పరిపాలన చూస్తున్నారు. ఆ పరిపాలనకి ఈ పరిపాలన తేడాన్ని కూడా మీరు గమనించి ఉంటారు. కాబట్టి రేపు ప్రజలు గమనించారు, ఎవరు కూడా సుఖంగా లేరు. కూలీ చేసేవాడు ఇబ్బందులు పడుతున్నాడు, వ్యవసాయం చేసేవాడు ఇబ్బంది పడుతున్నాడు, వర్తకం చేసేవాడు ఇబ్బంది పడుతున్నాడు, యువకులు ఉద్యోగం లేక పడుతున్నారు. మహిళలు అత్యధిక ధరలు పెరిగిపోవడం వల్ల నిత్యావసర
మంచి విద్య ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, ముందుకు పోవాలని ఉర్దూ కళాశాలలు నిర్మిస్తే ఈ రోజు వరకు ఈ ఎమ్మెల్యే కానీ ఈ ప్రభుత్వం కానీ దాన్ని ఓపెన్ చేయలేని దుస్థితిలో ఉంది. అంటే ఒక్కసారి మైనార్టీ పైన ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. దాంట్లో జరగరానివన్నీ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, అయినా పట్టించుకోలేని దుస్థితిలో ఈ ఎమ్మెల్యే ప్రభుత్వం ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ ఒక్క కోటి 2 కోట్లు కాదు, 11 కోట్లతో నిర్మించిన భవనాలు. అదేవిధంగా పిల్లలకి బాగుండాలి, పిల్లల ఎడ్యుకేషన్ బాగుండాలి అనే ఉద్దేశంతో హై స్కూల్ కూడా శాంక్షన్ చేశారు ముస్లింలకి. అది కూడా మధ్యలో నిలిపేసి 12 కోట్లతో దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. ఏదైతే మన మైనార్టీ పిల్లలకు పాలిటెక్నిక్ కాలేజీ ఉండాలి, పాలిటెక్నిక్ కాలేజీ అయితే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు 5 ఎకరాల పొలాలు భూమిని ఇప్పించి అందులో పాలిటెక్నిక్ కాలేజీని నిర్మించమని చెప్తే ఆ పాలిటెక్నిక్ కాలేజీ ఎక్కడ పోయిందో తెలియదు కానీ, ఆ డబ్బులు ఎక్కడ పోయినాయో తెలియదు కానీ, ఆ భూమిని మాత్రం గుద్దలు పెట్టి కోట్లాది రూపాయలు మంచిని అమ్ముకొని ఈ రోజు బాగుపడ్డారు. ఇలాంటి నీచ నికృష్టులకి మైనార్టీ సోదరులు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇప్పటికే చెప్పుకుంటూ పోతే ఒక్క రోజైనా టైం పడుతుంది. ఇప్పటికి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టే పని లేదు. అన్ని క్షుణ్ణంగా మాకు వక్తలంతా మీకు వివరించారు. ఇప్పటికి మీరు చాలా మంది ఆకలి కొంటున్నారు, మహిళలంతా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి రాబోయే దినాల్లో కూడా అదే విధంగా ఎలక్షన్లో కూడా మీరందరూ చంద్రబాబుని పెద్ద మెజార్టీతో రాష్ట్రం బాగుండాలి, మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, అభివృద్ధి చెందాలి. అభివృద్ధి లేకోకుంటే మనం ముందుకు పోలేము. ఇది మాత్రం బాగా గుర్తు పెట్టుకోండి. మైనార్టీ సోదరులు ఖచ్చితంగా ముందుకు పోవాలనుకుంటే మైనార్టీలు ఎక్కువ ఉంటాయి, ఆ పేదవాళ్ళు.
ఆగాను.